అందరికీ very very good morning. Andhra Pradesh రాష్ట్రానికి హానికరంగా తయారైనటువంటి ఆ రెండు చంద్రబాబు నాయుడు గారి విష పత్రికలు, అవి నిజంగా పత్రికలు కాదు, ఏదైతే బాత్రూమ్ పేపర్లకి ఎక్కువ టిష్యూ పేపర్కి తక్కువ లాంటి పేపర్లు, దాంట్లో ఏ విధంగా వార్తలను రాసి ప్రజల మెదడులోకి విషాన్ని ఎక్కించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు మీరు అందరూ చూస్తూనే ఉన్నారు. ఈరోజు ఏం రాశారో ఒకసారి చూద్దాం. జగన్మోహన్ రెడ్డి గారు నిన్న సుదీర్ఘంగా రెండు గంటలకు పైగా ప్రెస్ మీటులో ఒక నాలుగు కీలకమైనటువంటి అంశాలను ప్రస్తావిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచకాలని, కల్తీ మద్యాన్ని ఒకవైపు ప్రస్తావిస్తూ, ఏదైతే వీళ్ళు సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటున్నటువంటి తీరును ప్రస్తావిస్తూ, చంద్రబాబు నాయుడు గారు లెగిస్తే నేనే హైటెక్ సిటీని కట్టానని చెప్పుకునేటటువంటి సొల్లు కబుర్ల నుంచి ఈరోజు డేటా సెంటర్ దాకా ఆయన చేసుకుంటున్నటువంటి పబ్లిసిటీ ఏదైతే ఉందో దాన్ని అంతా చెప్తూ జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెడితే ఆ రెండు దినపత్రికలు రాసినటువంటి రోత రాతలు, ఇవేం పిల్లి మొగ్గలు అంటూ క్వశ్చన్ మార్క్. ఎవడ ఈ పిల్లి మొగ్గలు? మేము మేము దాన్ని వేస్ట్, గోడౌను, కాలుష్యం అంటూ మేము ప్రచారం చేశామంట. ఎవడు అదాని డేటా సెంటర్ తీసుకొని వచ్చింది మేమైతే, అదాని డేటా సెంటర్ని దాని పేరే రాకుండా మీరు ఏదో దాన్ని గూగుల్ డేటా సెంటర్ అని రాసేసి మళ్ళీ ఏదో మేము స్వాగతిస్తున్నాం దాన్ని. అసలు ఆ డేటా సెంటర్ తెచ్చిందే మేమైతే స్వాగతించేది ఏంటి? ఎంత విచిత్రంగా వీళ్ళ వార్తలు ఉంటే మీరే చూడండి. అసలు డేటా సెంటర్ని తీసుకొని వచ్చిందే జగన్మోహన్ రెడ్డి గారు అయితే మేము దాన్ని స్వాగతిస్తున్నామని అన్నామంట. అది తీసుకొచ్చింది మేమైతే స్వాగతించాల్సింది మీరు కదా, మేము స్వాగతించడం కాదు, తీసుకొచ్చింది మేమైతే స్వాగతించేది ఏంటి? గూగుల్ డేటా సెంటర్ని స్వాగతిస్తున్నా అని చెప్పి జగన్ గారు అన్నాడు. విశాఖలో గూగుల్ ఏ డేటా సెంటర్ ఏర్పాటును జీఎం ఎట్టకేలకు స్వాగతించారు. తాడేపల్లి నివాస ప్రాంగణంలో క్యాంపు కార్యాలయంలో గురువారం సానుకూల మీడియా ప్రతినిధులతో ఆయన భేటీ అయ్యారు. సానుకూల మీడియా కాతో మీలాంటి పనికిమాలిన మీడియాని పిలవాల, మిగిలిన అందరిని పిలిచారు. మీలాంటి టిష్యూ పేపర్లను పిలవాల, టిష్యూలు టా టాయిలెట్ పేపర్లను పిలవాల, మామూలు పేపర్లు అందరూ వచ్చారు. గూగుల్ హబ్పై మొన్నటిదాకా విషం అంట. ఏ రోజు మేము విషం కక్కల. అరే ఉన్న ఉద్యోగాలని IT hub కూడా ఏర్పాటు చేసి ఉద్యోగాలు కల్పించమని మేము అడిగితే దీనికి సంబంధించి ఇష్టం వచ్చినట్టు వార్తలు. ఈ విషయంలో అదానికి వైకాపా క్రెడిట్ ఇవ్వాలి, మా హయాంలో వచ్చిన అదాని డేటా కేంద్రాన్ని కొనసాగింపు ఈ సెంటర్, కల్తీ మద్యం ఫ్యాక్టరీల నుంచి చంద్రబాబు మనుషులు, మాజీ ముఖ్యమంత్రి జగన్ వ్యాఖ్యలు. ఎస్, ఉన్నదే చెప్పాము దాంట్లో. విశాఖలో డేటా సెంటర్కి రెండు వేల పంతొమ్మిదిలోనే చంద్రబాబు నాయుడు శంకుస్థాపన చేశాడంట. మరి విశాఖలోని డేటా సెంటర్కి అదాని డేటా సెంటర్కి చంద్రబాబు నాయుడు గారు చేసేస్తే మళ్ళీ ఇప్పుడు దాన్ని గూగుల్ డేటా సెంటర్ని ఎందుకు మీరు మళ్ళీ ఇప్పుడు తెచ్చామని ఎందుకు ప్రచారం చేసుకుంటున్నారు? సమాధానం చెప్పండి. రెండు వేల పంతొమ్మిది కంటే ముందే చంద్రబాబు నాయుడు గారు అంటే రెండు వేల పంతొమ్మిదిలోనే తెస్తే డేటా సెంటర్ని మళ్ళీ ఇప్పుడు కొత్తగా డేటా సెంటర్ వచ్చిందని ఎందుకు ప్రచారం చేస్తున్నారు? అదే డేటా సెంటర్ అని చెప్పాలి కదా, అప్పుడు డేటా సెంటర్నే కొనసాగిస్తా ఉన్నామని ఎందుకు చెప్పాలా మరి? జగన్ గూగుల్ తెచ్చానంటే ఆయన ఇంట్లో వాళ్ళు కూడా నమ్మరు. ఎవరు బాబు వీళ్ళు? మంత్రులు. ఓ వీళ్ళు అంతే వస్తారు మంత్రులు. తాడేపల్లి గూట్లో పెట్టేసి గూగుల్లో అయినా అంతర్జాతీయ నేరస్తుడు జగన్ రెడ్డి.
ఏ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తిట్టడానికి వస్తారు వీళ్ళందరూ ప్రెస్ మీట్ పెట్టడానికి. జగన్ వ్యాఖ్యలు అనుచితం, చంద్రబాబు వల్లే పది లక్షల కోట్లు పెట్టుబడులు అంటే ఎవరో తెలంగాణ అధికార ప్రతినిధి అంట. మీ హయాంలో డేటా సెంటర్ ఎందుకు రాలేదు? లంకా దినకర్, అదే తెలుగుదేశం మనిషి బీజేపీలో ఉంటాడు కదా. వీళ్ళందరూ వరుసగా నేలాయపాలెం అదానీ డేటా సెంటర్ శంకుస్థాపన చేసింది చంద్రబాబు. మరి అదానీ డేటా సెంటర్ని రాయండి సరే, మీరే శంకుస్థాపన చేస్తే మరి అదానీ డేటా సెంటర్ని ఎందుకు ప్రస్తావించట్లే? మళ్ళీ గూగుల్ అని సపరేట్గా ఎందుకు ప్రస్తావిస్తా ఉన్నారు? మీ హయాంలో ఒక్క వైద్య కళాశాల అయినా పూర్తి చేశారు నజీర్ అహ్మద్ ధ్వజం. ఆరు మెడికల్ కాలేజీలు పిల్లలు చదువుకుంటా ఉంటే కళ్ళు కనపడిపోతే ఎమ్మెల్యేకి ఏం చేయాలి? మీకు ఆడవాళ్ళ మీదకి ఆడవాళ్ళ వాళ్ళకి సంబంధించి అయితే నీకు ఎక్కువ కళ్ళు కనపడతాయి మీకు నజీర్ అహ్మద్ గారు. మెడికల్ కాలేజీలు మీ కళ్ళకి ఎందుకు కనపడతాయి? మహిళలు అయితే బాగా కనపడతారు మీ కంటికి. ఇలా స్టేట్మెంట్లు చూడండి, ఒక్కొక్కరు తిట్టడానికి నిన్న బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి మీద డ్రాయర్ల కంపెనీని ఎల్లగొట్టిన వ్యక్తి డేటా కంపెనీ తెచ్చాడట. ఇవేం పిల్లి మొగలు, అసూయ అసహనం. ఎవరి మీద అసూయ అసహనం మాకు? ఈరోజు Adani connects plus Google plus Airtel is equal to Adani data center. Jaganmohan Reddy గారు దానికి సంబంధించి క్లియర్గా నేను ఎక్స్ప్లెనేషన్ చేసి దానికి సంబంధించింది ఏమేమి అనుమతులు ఎప్పుడెప్పుడు వచ్చినాయి విత్ డాక్యుమెంటేషన్ పెడితే ఈరోజు మీ బండారం అంతా బయటపడిపోయింది కాబట్టి, మీ సెల్ఫ్ డబ్బా అందరికీ తెలిసిపోయింది కాబట్టి మొత్తం లైన్గా క్యూ కట్టి జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా తిట్టడానికి వచ్చారు. అంతకంటే ఇంక మీరు చేయగలిగింది ఏముంటుందిలే. సరే, మిగిలిన కల్తీ మద్యము మరి ఆ అంశాల మీద ఎందుకు మాట్లాడలా? అవన్నీ ఎందుకు మంత్రులు? కల్తీ మద్యం సంబంధించి ఇన్ని ఇన్ని నలభై ఎనిమిది కోట్ల క్వార్టర్ బాటిల్ కల్తీ మద్యం ఆల్రెడీ ప్రజలకు మీరు అమ్మేసి తాగిపిచ్చేసి ప్రజల ప్రాణాలు తీస్తే దాని మీద ఎందుకు మాట్లాడలా? జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి చాకిరేవు పెట్టాడు మీకు నిన్న. పెట్టంగానే ఆయన మీద వ్యక్తిగత విమర్శలు చేయడానికి దిగజారిపోయి మీరు ఎప్పుడు మీరే ఎందుకంటే దిగజారిన ప్రతిసారి తెలుగుదేశం పార్టీ దిగజారిపోతూనే ఉంటుంది. ఇది విమర్శలు. డేటా సెంటర్కి చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేస్తే మళ్ళీ ఇప్పుడు కొత్తగా తెచ్చేది ఏముంది? మరి అదే డేటా సెంటర్ని ఎందుకు రాయాలా? నేను జగన్ గారు చాకరీ పెట్టేటప్పుడు మళ్ళీ ఇప్పుడు ఈ పేపర్లకు కూడా అబ్బో అప్పుడే అప్పుడే ఒప్పందం కుదుర్చుకున్నాం అని చెప్పి, మీరు ఒక్క డేటా సెంటర్కి మాత్రమే ఒప్పందం కుదుర్చుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు డేటా సెంటర్తో పాటు IT హబ్కి కూడా ఇరవై ఐదు వేల ఉద్యోగాలు వచ్చే విధంగా చర్యలు తీసుకున్నారు. ఇప్పుడు ఆ ఉద్యోగాలను మీరు రాకుండా ఓన్లీ డేటా సెంటర్కే పరిమితం చేస్తా ఉన్నారు. అది జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్గా నేను చెప్పింది. దానికి సమాధానం చెప్పండి దమ్ముంటే. చంద్రబాబు నాయుడు గారు ఏ ఏం చేస్తా ఉన్నారు దుబాయ్ వెళ్ళానంటే అందరూ అనుకుంటున్నారు ఏదో పెట్టుబడులు తెస్తాడేమో అక్కడికి వెళ్ళని. రియల్ ఎస్టేట్ వ్యాపారులు కలుపుతున్నాడు అక్కడికి వెళ్ళి. నిన్న చూస్తే మొన్న శోభా రియల్ ఎస్టేట్, ఈరోజు చూస్తే లులు. ఏపీలో యూఏఈ పెట్టుబడులకు సహకరించాలని C M Chandrababu Lulu group chairman Yusuf అలీని కోరారు. రాష్ట్రంలో మాల్స్, ఫుడ్ ప్రాసెసింగ్ రంగాల్లో పెట్టుబడులు పెడుతున్న ఆ సంస్థ సీఈఓ అలీతో సీఎం సమావేశమయ్యారు. లులు గ్రూప్ చైర్మన్ యూసఫ్ అలీతో సీఎం అని చెప్పి ఫోటో రెండు పేపర్లో మీకు అదే ఉంటుంది మెయిన్ చూస్తే, ఆంధ్రజ్యోతి కానీ ఈనాడు కానీ. సో యూఏఈలో రెండో రోజు చంద్రబాబు పర్యటన, లులు గ్రూప్ చైర్మన్ యూసఫ్ అలీతోనూ భేటీ.
లులు గ్రూప్తో భేటీ అవ్వడానికి దుబాయ్ దాకా ఎందుకు? ఆయన ఇక్కడికి వస్తున్నాడు కదా.
One last
already మీరు అప్పనంగా రెండు వేల కోట్ల రూపాయలు విశాఖపట్నంలో విలువైనటువంటి భూముల్ని అప్పనంగా కట్టబెడుతున్నారు.
thing is
ఏడేదో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లో ఏంది ఆ ఫుడ్ ప్రాసెసింగ్ అని మొన్న మీ క్యాబినెట్లో మంత్రి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అడిగాడు.
of on regarding the pipe.
గోవాలో ఏమన్నా చేస్తారా అక్కడ, ఏంటి ఆ ఫుడ్ ప్రాసెసింగ్ అని.
It's a small I I don't know what has happened.
real estate వాళ్ళని కలవటానికి ఏదైతే దుబాయ్ వెళ్ళటానికి ఏం పని? ఇప్పుడు వాళ్ళు ఇక్కడ పెట్టుబడులు రియల్ ఎస్టేట్ వాళ్ళు ఏం పెడతారు? వాళ్ళు ల్యాండ్ తీసుకుంటారు మన దగ్గర.
E S L
మీరు అప్పనంగా తొంభై తొమ్మిది పైసలకో లేదంటే యాభై కోట్ల విలువైన భూమిని ఏదైతే యాభై లక్షలకో వాళ్ళకి దారాదత్తం చేస్తే వాళ్ళు కమర్షియల్ ప్రాజెక్టులు కట్టుకుంటారు, లేదంటే రెసిడెన్షియల్ అపార్ట్మెంట్లు పెద్ద పెద్ద గేటెడ్ కమ్యూనిటీలు కట్టి వాళ్ళు అమ్ముకుంటారు.
zero one.
దానివల్ల ఎవరికైనా ఉద్యోగాలు వస్తాయా? రాష్ట్రానికి ఏమైనా ఉపయోగం ఉంటుందా? అంటే మీకు మీకు సంబంధించి మీ బినామీలో లేదంటే మీరు కూడా వాళ్ళతో ఒక వాటా కలిసో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడానికి ఈడ సరిపోలే.
So why our is not
అమరావతిలో చేస్తున్న రియల్ ఎస్టేట్ వ్యాపారం Dubai కూడా పోయి చేసి వస్తా ఉన్నాం.
E H S of we have considered
ఇదేంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేస్తుంది? ఒక దళిత ఎమ్మెల్యేకి ఒక కమ్మ ఎంపీకి సంబంధించినటువంటి అంశం, ఇద్దరు తెలుగుదేశం పార్టీయే. సో దీంట్లో ఇక్కడ చూస్తే తిరువూరులో రచ్చ, ఎంపీ కేశినేని చిన్ని ఇంటూ ఎమ్మెల్యే కొలికపూడి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టికెట్కు చిన్ని ఐదు కోట్లు అడిగారని కొలికపూడి ఆరోపణలు. నా డబ్బులు ఖర్చులు ఖర్చు చేస్తానే తప్ప వసూలు చేయను, కొలికపూడి వైసీపీ కోవట్టు ఎంపీ కేశినేని చిన్ని. ఏంది వైసీపీ కోవట్ట? ఇక అందరూ మిమ్మల్ని ఎవడైతే తిట్టాడో వాడందరూ వైసీపీ కోవట్టే. మీ మీ వైసీపీ కోవట్టు అయితే ఎందుకు ఇచ్చారు సీటు? మీరు ఎందుకు ఇచ్చారు? అతను వైసీపీ కోవట్టు అంటే ఎవరు? తంబాలపల్లి ములకల చెరువు బ్రాండ్ జయచంద్రారెడ్డి, అతను వైసీపీ కోవట్టు అంట. ఇంకెందుకు అందరు చెప్పండి ఇంక వైసీపీ కోవట్లు. ఇట్లా కోవట్ ఆపరేషన్లు మీకు అలవాటేమో, మాకు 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 అట్లాంటి అలవాట్లు ఉంటే ఎట్టెందుకు ఉంటాయి? పక్క పార్టీలో మనుషులను పెట్టి, కమ్యూనిస్ట్ పార్టీలో మీ మనుషులు పెడతారు, కాంగ్రెస్ పార్టీలో మీ మనుషులు పెడతారు, జనసేనలో మీ మనుషులు పెడతారు. ఇది చంద్రబాబు నాయుడుకి అలవాటు, ఇట్లా కోవట్లు పెట్టి ఆపి. ఇంతకు ఐదు కోట్లు మ్యాటర్ ఏంటో తేల్చండి. ఈ రెండు పత్రికలు కూడా ఐదు కోట్లు ఒక ఒక ఎమ్మెల్యే సీటు కోసం ఐదు కోట్లు లంచం తీసుకున్నాడంటే ఒక ఎంపీ, దీన్ని దీన్ని ఇష్యూ చేయాలి కదా. పిలవడానికి బతిమలాడాలి, విదేశీ పర్యటన వచ్చాక నేనే తెలుస్తా. చంద్రబాబు చాలా సీరియస్ అయ్యాడంటండి. ఇద్దరు నేతలపై అసంతృప్తి వ్యక్తం చేశారు. వచ్చినాక తేల్చి పడేస్తాడంటే ఇద్దరిని. ఇద్దరిని దమ్ముంటే సస్పెండ్ చేయండి పార్టీ నుంచి. ఐదు కోట్లు తీసుకున్నందుకు కేసు పెట్టండి. ఇద్దరిని సస్పెండ్ చేస్తారు మీ పార్టీ నుంచి. ఎందుకు చంద్రబాబు నాయుడు గారు ఈ షో షో పట్టప్ ఎందుకు? డబ్బులు తీసుకుని అట్లా సీట్లు అమ్ముకోవడం మీకు అలవాటే. అదే రాయండి, ఈ పత్రికలకు అలవాటే కదా బ్రోకర్ పనిచేయటం మధ్యలో. ఏబి వెంకటేశ్వరరావు అని మీకు తెలుసు కదా, ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అప్పుడు ఇరవై మూడు మంది శాసనసభ్యుల్ని తెలుగుదేశం పార్టీకి పంపించడంలో కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి. అతను ఇప్పుడు ఏదో వైకాపా హయాంలో ఏపీఎస్పీడీసీఎల్లో నలభై వేల కోట్ల అవినీతి జరిగిందని ఎవరికి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాడు? సీఎండి శివశంకర్కి వినతిపత్రాన్ని అందజేస్తున్న ఏబి వెంకటేశ్వరరావు, పక్కన ఎవరు చక్రవర్తి అంట, మరి ఈయన ఎవరు? విద్యుత్ పరికరాల కొనుగోలు అవతాలు పాల్పడ్డారని, రూపాయి వస్తువును మూడు రూపాయలు కొనుగోలు చేశారని ధ్వజమెత్తారు. షిరిడీ సాయి సంస్థకే సింహభాగం కాంట్రాక్టులు దక్కేలా చేశారన్నారు. ఇప్పుడు కూడా అదే షిరిడీ సాయి ఉంది, మరి ఎందుకు ఇచ్చాడు చంద్రబాబు నాయుడు గారు? ఓ పని చేయండి ఏబి వెంకటేశ్వరరావు గారు, మీకు దమ్ము ధైర్యం సీము నెత్తురు ఏదన్నా మీకు వన్ పర్సెంట్ అన్న ఉంటే వన్ పర్సెంట్ అన్న ఉంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు ఇప్పుడు దాకా ఎంటైర్ పదకొండు సంవత్సరాల్లో రెండు ప్రభుత్వాల మీద సిబిఐ ఎంక్వైరీ చేపిద్దాం. అన్ని అంశాల్లో ఎవరి దగ్గర అవినీతి జరిగిందో తేలిపోద్ది. అట్టానే మీరు కూడా ఉన్నారు కదా అప్పుడు ఇంటెలిజెన్స్ ఇంటెలిజెన్స్ మీరే కదా, మరి ఏపిద్దామా? ఎమ్మెల్యేలను కొనుగోలు చేయటంలో ఎవరు మధ్యలో కీలక పాత్ర పోషించి ఫోన్లు ట్యాపింగ్ చేశాడనే దాని మీద కూడా సిబిఐ ఎంక్వైరీ చేపిద్దామా? ఊరకు నలభై వేల కోట్ల అవినీతి జరిగింది, సొల్లు కబుర్లు ఎందుకు మిస్టర్ ఏబి వెంకటేశ్వరరావు గారు? డైరెక్ట్గా సిబిఐ ఎంక్వైరీకి ఆదేశించమని చంద్రబాబు నాయుడు గారికి లేఖ రాయండి, లేదంటే కేంద్ర హోంమంత్రికి రాయండి, హైకోర్టులో కేసు వేయండి, ఎంటైర్ సిట్టింగ్ జడ్జితో విచారణ చేపిద్దాం. మీ ఫోన్లు ట్యాపింగ్ మీరు ఫోన్లు ట్యాపింగ్ చేయించారా లేదా అనే దాని మీద నుంచి అన్నీ మేము అవినీతికి పాల్పడలేదు కాబట్టి రైట్ ట్రయల్గా మేము ఎంక్వైరీ సిద్ధం. మీరు అందరూ సిద్ధంగా ఉన్నారా? ఈ కబుర్లు ఇవన్నీ ఎందుకు? అత్యంత విషాదకరమైనటువంటి వార్త ఈరోజు మార్నింగ్ నిద్ర లేవగానే టీవీలు కానీ మొత్తం యూట్యూబ్లు కానీ ఎక్కడ చూసినా కూడా ఇరవై మందికి పైగా చనిపోయారు అన్నటువంటి వార్త. బస్సు ప్రమాదం, డ్రైవర్ నిర్లక్ష్యం కారణంగా ఏదైతే జరిగినటువంటి ప్రమాదంగా చెప్తా ఉన్నారు. అసలు ఏం జరిగిందనేది పూర్తిగా వివరాలు రావాల్సి ఉంది. హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్నటువంటి ఏదైతే ట్రావెల్స్ బస్సు ఏదైతే పూర్తిగా అగ్నికి ఆహుతైపోయింది, దాంట్లో దాదాపుగా ఇరవై మందికి పైగా చనిపోయారు ఇప్పటికే అన్నటువంటి వార్తలు. వాళ్ళ ఆత్మకి శాంతి చేకూరాలని చెప్పి ఆ భగవంతుడిని కోరుకుంటూ వాళ్ళ కుటుంబాలకి, ఎవరైతే ఆ చనిపోయినటువంటి కుటుంబాలకి ప్రగాఢ సానుభూతిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేస్తూ ఉన్నాం. ఇలాంటి బస్సు ప్రమాదాలు మరోసారి జరగకుండా ట్రావెల్స్ యాజమాన్యాలు చర్యలు తీసుకోవాలని చెప్పి గట్టిగా కోరుకుంటా ఉన్నాం. ఈరోజు వార్తల్లోకి వెళ్ళే ముందు వాళ్ళందరి ఆత్మకి మరోసారి శాంతి చేకూరాలని కోరుకుంటా ఉన్నాం.